Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
So Swamiji's personality మనం ఇప్పుడంతా పొగుడుతూ ఉన్నాం, we are appreciating. But ఈ సమ్మేళనం వల్ల ఏమి జరగాలి యువక యువతులకి, నా సోదర సోదరులకి? It is not appreciation, it is application that is important. Application లేకపోతే మన రోగం అలాగే ఉంటుంది. One step forward, five steps backward. We are solving one problem, creating five problems for India. There are personal problem, social problem, family problem, national problem. Dynamism ఉంది, ఎనర్జీ ఉంది, శక్తి ఉంది, but it is used for unwanted, useless, negative purposes. దాన్ని ఒక పాజిటివ్గా ప్యూరిఫై చేయడం ఎలాగా అనేది ఈ సమ్మేళనం ఒక ఉద్దేశం. ఒక చిన్న కథ నాకు గుర్తొస్తుంది. ఇద్దరు వ్యక్తులు కన్యాకుమారి నుంచి జమ్మూ వరకు టికెట్ కొన్నారంట. రామయ్య గారు, కృష్ణయ్య గారు అనుకుందాం. రామయ్య గారికి ఒకే టికెట్ ఉంది, కన్యాకుమారి స్టేషన్ నుంచి జమ్మూ వరకు త్రూ టికెట్. కృష్ణయ్య గారికి ఒక ఒక స్టేషన్ మాత్రమే టికెట్ ఉంది. కన్యాకుమారి తర్వాత నాగర్కోయిల్ అనే టౌన్ వస్తుంది. అక్కడ the Nagercoil వచ్చిన తర్వాత got down and went to the counter, purchased one ticket for the next station and sat in the compartment. మూడో స్టేషన్ వచ్చింది, went and purchased another ticket and sat in the train. ఇలాగ ప్రతి స్టేషన్లో he's purchasing one ticket for the next station. అలాగ జరిగింది సుమారు నాలుగు రోజులు జమ్మూ చేరే వరకు. రామయ్య గారికి ఆశ్చర్యమైంది, ఏమిటిది ప్రతి స్టేషన్ దిగి వెళ్ళిపోతాడు అనుకుంటున్నాను, he is purchasing another ticket and getting into the train, ఏమిటిది రహస్యం? జమ్మూ చేరిన తర్వాత రామయ్య గారు కృష్ణయ్య గారిని పట్టుకొని, అయ్యా why are you doing like this? నేను అనుకున్నాను మీరు వెళ్ళిపోతారు, లగేజ్ తీసుకొని వెళ్ళిపోతారు అనుకున్నాను, but you are purchasing another ticket and sitting and showing to the ticket collector. ఏమిటి రహస్యం ఇది, ఎందుకు ఇలా చేస్తున్నారంటే కృష్ణయ్య గారి బ్యాగ్లో నుంచి ఒక మెడికల్ రిపోర్ట్ తీశారంట. మెడికల్ రిపోర్ట్లో రాసింది, లాస్ట్ త్రీ మంత్స్ నుంచి ఆయన హార్ట్ పేషెంట్, కార్డియాక్ పేషెంట్ ఆయన. అన్ని టెస్టులు, ఎక్స్రేలు, ప్రిస్క్రిప్షన్స్ అన్నీ ఉన్నాయి. డాక్టర్ గారు కింద ఒక నోట్ రాశారంట, మిస్టర్ కృష్ణయ్య గారు, never in your life do a long journey. అందుకే నేను ఒక స్టేషన్ నుంచి ఒక స్టేషన్, లాంగ్ జర్నీ చేయటం లేదు, ఒక స్టేషన్ నుంచి ఒక స్టేషన్, హనుమకొండ నుంచి వరంగల్, వరంగల్ నుంచి Hyderabad, కొంచెం కొంచెమే యాభై యాభై కిలోమీటర్ వెళ్తున్నాను అంతే. ప్రిన్సిపల్ బాలే ఉంది, అప్లికేషన్ తప్పు. అలాగుంది మన పరిస్థితి, యువకుల పరిస్థితి ఈరోజు. నేను గత ముప్పై సంవత్సరాల నుంచి యువక యువతీయులతో మాట్లాడుతున్నాను, వాళ్ళ కాలేజీ స్కూల్కి వెళ్తున్నాను, వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాను. పదకొండు సంవత్సరాల నుంచి Ramakrishna Math Hyderabad లో Vivekananda Institute of Human Excellence అనే ఒక అద్భుతమైన సంస్థ ఉంది, ట్రైనింగ్ సెంటర్. ఆ పదకొండు సంవత్సరాల్లో సుమారు ఏడు లక్షల మంది విద్యార్థులకి శిక్షణ ఇచ్చామండి. Not one or two, seven lakhs. కొన్నిసార్లు నో అని చెప్పాల్సి వస్తుంది కొన్ని ప్రోగ్రామ్స్కి, కొన్ని కోర్సెస్కి, one week course, one day course, half a day course అని. సుమారు ముప్పై రకాల తరగతులు తరగతులు ఉన్నాయి.
ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు, ఎవరెవరు వస్తున్నారు? M B A, M C A, engineering, M Tech, L L B, M C A, ఎవరెవరు ఎంత సుమారు పది సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు, పది సంవత్సరాలు చదువుకున్న వాళ్ళంతా మళ్ళీ బేసిక్ కోర్సెస్కి వస్తున్నారు. అంటే ఏం చేశారు స్కూల్ కాలేజీల్లో? ఎక్కడ వాళ్ళకి మార్గదర్శనం? సైన్స్ చదువుతున్నారు, సైంటిఫిక్ థింకింగ్ లేదు. లా చదువుతున్నారు, లా అన్ని బ్రేక్ చేస్తున్నారు. ఇంజనీరింగ్ చదువుతున్నారు, mechanical engineering, civil engineering, I T engineering, mind engineering లేదు. మూడు నెలల కిందట ఒక ఒక సంఘటన చదివాను నేను న్యూస్ పేపర్లో, ఈనాడులో, సాక్షిలో, వార్తలో, ఆంధ్రజ్యోతిలో వచ్చింది హెడ్లైన్స్. ఆ రోజు నేను I was suppose to go to engineering college in Hyderabad. ఏమిటది? What is the shocking news there? Third year engineering student, Sastra University, Thanjavur. ఆ ఇంజనీరింగ్ స్టూడెంట్ కర్నూలుకి చెందినోడు, ఒకే కొడుకు వాళ్ళ నాన్నగారికి, వాళ్ళ పేరెంట్స్కి. హెడ్లైన్స్ ఏమిటి? ఇంజనీరింగ్ స్టూడెంట్ హత్యకి గురి అయినాడు, హత్యకి గురి అయినాడు శాస్త్ర యూనివర్సిటీలో. నాకు షాక్ అయింది హెడ్లైన్స్ కాబట్టి. కొంచెం ఒక యువకుడు మరణిస్తే ఎంత బా నా సోద సోదరుడు బాధ అయినట్లు అవుతుంది నాకు. అది కొంచెం కూర్చొని చదివితే ఇన్ఫర్మేషన్ ఇంకా బాధ, ఇంకా నాకు ఆ మైండ్ ఇది షాక్ అయిపోయింది. అంటే ఎవరు మర్డర్ చేసింది? ఏ ఒక నాక్సిలేటో, ఏ ఒక ఆర్డినరీ మర్డరర్ కాదు, తన సొంత roommate, classmate. Engineering college third year roommate, classmate murdered his own friend. ఇది కేవలం ఏదో ఒక సినిమా స్టోరీనో ఏదో న్యూస్ పేపర్లో వచ్చే రోజు ప్రతిరోజు హత్య ఆత్మహత్యల ఒక న్యూస్ ఐటమ్గా భావించకూడదు మీరు దయచేసి. ఒక కేస్ స్టడీగా ఎందుకు ఇలాగ జరుగుతుంది, దాంట్లోనే వివరాలు ఉన్నాయి. ఎందుకు అంటే ఆ మర్డరర్ అంటే అతని క్లాస్మేట్, ఈ వ్యక్తి యొక్క, కర్నూలుకి చెందిన వ్యక్తి యొక్క ప్రాజెక్ట్ రిపోర్ట్ని దొంగతనం చేశాడంట. చూడండి, what is the condition of an engineering student in modern life. Project report దొంగతనం చేయడం. తర్వాత they found him out, he was suspended for three months, semester exam cancelled, suspend, ఇంకా నోటీస్ రాలేదు, ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ రోజు రాత్రి ఇంకా మార్నింగ్ వైస్ ఛాన్సలర్ని కలిసి వెళ్ళాలి. ఆ రోజు రాత్రి సబ్ కాన్షియస్ మైండ్ నుంచి థాట్స్ వచ్చింది, నా ఫ్రెండ్ని నేను చంపేయాలి అని. గొంతు కోసాడు, చంపేశాడు. ఇప్పుడు అతను జైల్లో ఉన్నాడు. ఫ్రెండ్, ఈ రెండు ఫ్యామిలీస్ షాటర్డ్. అప్పుడు ఆ ఇంజనీరింగ్ కాలేజ్ మేనేజ్మెంట్ చైర్మన్కి చెప్పాను, యూనివర్సిటీ గారికి వైస్ వైస్ ఛాన్సలర్ లెటర్ రాశాను, దయచేసి మీ మెకానికల్ ఇత్యాది ఇంజనీరింగ్ కోర్సెస్తో ఒక మైండ్ ఇంజనీరింగ్ గురించి ఒక కోర్స్ స్థాపిస్తే మేము వచ్చి క్లాస్ తీసుకుంటాం, మాకు శాలరీ అవసరం లేదు అని చెప్పాను. What is the condition of your studies? ఎక్కడి నుంచి ఎక్కడి దాకా దిగజారిపోతున్నాం? ఖమ్మంలో ఒక మెడి ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఉంది, సుమారు వెయ్యి బెడ్లు మెడికల్ కాలేజ్ అది, private medical college, dental college and medical college పక్కపక్కనే ఉన్నాయి. రెండు వారాల ముందు మా మా విద్యార్థి ఒక అతను సెకండ్ ఇయర్ బీడిఎస్ చదువుతున్నాడు. అతను ప్రతి ఆదివారం లేక రెండు వారాలకు ఒక్కసారి మా శిక్షణకు వస్తూ ఉంటాడు, మెడిటేషన్ తరగతులకు వస్తూ ఉంటాడు. నైట్ జర్నీలో వచ్చేసి మళ్ళీ మార్నింగ్ మండే మార్నింగ్ వెళ్ళిపోతాడు.
అతనికి ఒక సర్వే చేయాలని అనిపించింది. విద్యార్థి విద్యార్థినుల యొక్క మనోభావం, వారి క్యారెక్టర్, వారి ఐడియాలజీ ఎలాగుంది అని. మీకు ఆశ్చర్యం అవ్వచ్చు, మీకు తెలిసి ఉండొచ్చు, మీ బంధువులు కొంతమంది ఉండొచ్చు. అయితే ఈ సందర్భంలోని ఒక బాధకరమైన, with great feeling I'm telling, ఆరు వందల యాభై మంది మెడికల్ అండ్ బీడిఎస్ స్టూడెంట్స్ ఉన్నారండి ఆ మెడికల్ కాలేజీలో. సర్వే ఏమిటి? What does the final outcome say? Latest information says out of six hundred and fifty students, five hundred and eighty nine, ఐదు వందల ఎనభై తొమ్మిది విద్యార్థి విద్యార్థినీలు alcoholics. They are sinking in alcohol and tomorrow they will become your doctors. Be careful. And early morning one doctor is treating another doctor who is also an alcoholic. ఇది సర్కస్? అది ఏమైనా క్లౌనా? ఇదేమైనా జోకరా? ఎవరు ఎవరితో ఎ- ఎలాంటి సంస్థల్ని మనం సృష్టిస్తాం? ఎక్కడికి ఎక్కడికి వి- వి- యువకులు వెళ్తున్నారు వాళ్ళ స్వార్థం కోసం? ఎందుకు ఇలాగ డ్రగ్ అడిక్షన్స్, డ్రింకింగ్, ఈ ఒక చెడ్డ అలవాట్లు, సెక్స్ ఇత్యాది వాళ్ళు మా బ్యాడ్ హ్యాబిట్స్కి ఎందుకు దిగజారుతున్నారంటే, there is a kind of emptiness in their personality. లోపల ఏమీ లేదు మనస్సులో. ఏనకైనా ప్రకారైనా ఏదో విధంగా ఒక ఇంజనీరింగ్ సీట్ వస్తే చాలు, ఒక మెడికల్ సీట్ వస్తే చాలు, ఒక డిగ్రీ వస్తే చాలు. ఒక టైమ్ మ్యాగజైన్లో ఒక న్యూస్ ఐటమ్ వచ్చిందండి, India problem by twenty twenty, developed India కాదు, young rich retired Indians big problem for India. Young rich retired Indians, కళ్ళు కనబడవు, చెవులు వినపడవు, B P, cholesterol, sugar, high income, low morals. పెద్ద సమస్య గవర్నమెంట్కి ఇప్పుడు. ఇంకొక స్టడీ చేశారు యునెస్కో వాళ్ళు. ఎవ్రీ సాటర్డే సండే ఇండియాకి చెందిన అర్బన్ ఏరియాస్లో కథలు చెప్తున్నా నేను. ఇక్కడ కూడా స్లోగా అది ప్రవహిస్తుంది, జాగ్రత్త పడాలి. అర్బన్ ఏరియా యూత్, ఈ ఐడియాలజీ ఒక ప్రిన్సిపల్స్ లేకుండా జీవించే యువక యువతులకి ప్రతి ఆదివారం ఆర్ వీకెండ్స్ అంటారు, సాటర్డే సండే రెండు స్థలాలకి ప్రముఖంగా వెళ్తారంట. One is pub, another is psychiatry. Either they are mad, either or they are drinking. ఇది యువక యువతీయుల కాలక్షేపం, time pass. But what is supposed to be done by the youth of India? This is all coming because of the untrained mind. Ninety percent of the thought force you are wasting, my dear young sisters and brothers. That is why the untrained mind is creating so many personal problems.